బీజేపీ స్వింగ్ లో ఉంది, బిజెపి గ్రామ గ్రామాన విస్తరిస్తోంది, బీజేపీ ఒక థ్రెట్ గా ఉంది. కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ రెండు పార్టీలకు కూడా ఒక సవాల్గా మారుతున్న పరిస్థితిని గమనించాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. పార్లమెంట్ ఎలక్షన్స్ లో 35% ఓట్ షేర్ ను సాధించుకున్నది అంటే దాన్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అయినా సరే. సరే, బీజేపీకి ఇప్పుడు తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు వచ్చాడు. రామచంద్రరావు బలహీన నాయకుడని కొన్ని కథనాలు వస్తున్నాయి. ఆయన నాయకత్వంలో పార్టీ బలంగా పనిచేస్తుందా లేదా అనేది ఒకటి ప్రచారంలో ఉంది. అయితే బీజేపీ హైకమాండ్ ఆలోచిస్తున్న విషయాన్ని మనకు తెలిసిన కొంతమంది ఢిల్లీ జర్నలిస్టులు చెబుతున్న దాని ప్రకారం ఏంటంటే, ఎన్నికలకు ఒక ఏడాది ముందు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ను అధ్యక్ష పదవికి బండి సంజయ్ను తెలంగాణ అధ్యక్షుడిగా నియమించే అవకాశం ఉన్నట్టుగా మనకు ఢిల్లీ నుంచి సోర్స్ చెప్తోంది. సో బండి సంజయ్ ఎన్నికలకు ఒక ఏడాది ముందు కనుక తెలంగాణ అధ్యక్షుడిగా నియమిస్తే పార్టీ మరింత పుంజుకుంటుందని కూడా బీజేపీ హైకమాండ్ భావిస్తున్నట్టు తెలుస్తోంది.